పిఠాపురం కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు తాటిపాక మధు మాట్లాడుతూ కోనేరు.రంగారావు కమిటీ సిఫారసుల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుపేద వ్యవసాయ కూలీకి 2 ఎకరాల సాగు భూమి మంజూరు చేయాలి. అలాగే ఉపాధి హామీ కూలీలకు రోజుకు 600 ఇవ్వాలి. కనీసం 200 రోజులు పని దినాలు కల్పించాలని కొత్తగా రానున్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంఘిక న్యాయం కోసం 90 సంవత్సరాల క్రితం అమరుల పుచ్చలపల్లి సుందరయ్య స్వగ్రామంలో వ్యవసాయ కూలీ సంఘం ఆవిర్భవించి తెలుగునాటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా విస్తరించబడిందన్నారు. అన్ని రకాల ప్రభుత్వ బంజారు భూములు, మిగులు భూముల కోసం ప్రభుత్వ భూ పోరాటాలు నిర్వహించి లక్షలాది ఎకరాలను పేదలకు పంచడం జరిగిందన్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఆయా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధి కార్మికులకు వెళ్ళి సభ్యత్వ క్యాంపెయిన్ తో పాటుగా ఒక డిమాండ్స్ కూడా పెట్టాం. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ పోరాడి సాధించుకున్న వ్యవసాయ కార్మిక ఈ ఉపాధి పథకాన్ని కూడా వాళ్ళు నిర్వీర్యం చేయాలని చూశారు. రేపు కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మా డిమాండ్స్ ప్రకారంగా కనీసం రోజు కూలి వేతనం 600 రూపాయలు పెంచాలంటున్నాం. ఈ స్పాట్ లో 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇన్సూరెన్స్ అన్నీ ఇవ్వాలని కోరుతున్నాం. 200 రోజులు కూలి దినాలు పెంచాలని కోరుతున్నాం. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని సందర్భంగా.